Welcome to R L thirteen news. Gajuwaka ఎనభై ఆరో వార్డు రాసాలమ్మ కాలనీలో రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని స్థానిక ward Telugu Desam party incharge Nalluri Suryanarayana ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గాజువాక నియోజకవర్గ ఎమ్మెల్యే, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గడిచిన వంద రోజుల పాలనలో కూటమి ప్రభుత్వం చేసిన కార్యక్రమాలన్నీ రాష్ట్ర ప్రజల దృష్టికి తీసుకువెళ్లడమే ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశమని అన్నారు. కూటమి ప్రభుత్వం మీద రాష్ట్ర ప్రజలకు పూర్తి నమ్మకం ఏర్పడిందని అన్నారు. గత ప్రభుత్వంతో పోల్చుకుంటే రాష్ట్రంలో ప్రజలకు పూర్తి స్వేచ్ఛ, హక్కు, స్వాతంత్రం వచ్చిందన్నారు. ఈ కార్యక్రమంలో ఎనభై ఆరో వార్డు కార్పొరేటర్ లేళ్ల కోటేశ్వరరావు, వార్డు తెలుగుదేశం నాయకులు నల్లూరి సూర్యనారాయణ, మాడిస కనకరాజు, జనసేన నాయకులు గంధం వెంకట్రావు, కాదా శ్రీను, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు మీకు మేమేమైనా తప్పు చేసినా, ఇందాక ఒక నాయకులు అడిగారు, ఎవరైనా సరే తప్పు చేస్తే నిలదీయండి అని. తప్పు చేసే చేస్తే నిలదీసేటువంటి ధైర్యం మీకు ఉందా లేదా? మమ్మల్ని నిలదీసేటువంటి ధైర్యం మీకు ఉందా లేదా? చెప్పట్లేదు ఎవరు. ఉంది కదా. గత ఐదు సంవత్సరాలు మీకుందా? కనుక మా ప్రభుత్వం, మన ప్రభుత్వం మన ప్రభుత్వం మన ప్రభుత్వం వచ్చిన తర్వాత స్వేచ్ఛ వచ్చింది. ఎప్పుడైతే నాయకులు నిలదీసేటువంటి ధైర్యం ప్రజలకు ఉందో, ఎప్పుడైతే నిలదీసేటువంటి ధైర్యం అధికారులకు నిలదీసేటువంటి ధైర్యం ఉందో, ఆ రోజు నిజమైనటువంటి ప్రజాస్వామ్యం అనిపించుకుంటారు. ఈరోజు మేము ప్రజాస్వామ్య విలువను కాపాడుతున్నాం. మేము ఖచ్చితంగా ప్రజలు ఏమైనా తప్పు చేస్తే నిలదీస్తే మేము దానికి ఓపికగా సమాధానం చెప్తామని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం సోదరులారా. అందుకే ఈ ప్రభుత్వం మంచిదని చెప్పేసి, మన ప్రభుత్వం మంచిదని చెప్పి తెలియజేస్తున్నాం. మరి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు, ప్రజానాయకుడు అన్నవాడు ఇంట్లోనే కూర్చోవాలట. ప్రజానాయకుడు ఇంట్లో కూర్చుంటే మంచిదమ్మా?
వచ్చిందని బాగానే ఉంటుంది, మా పోతాం, మామే పోతాం.
అంతే కదా. మొన్న ఈ మధ్యకాలంలో మీరు చూశారు, మంచి చాలా పెద్ద వరదలు వచ్చినాయి విజయవాడలో. విజయవాడలో వరదలు వస్తే డెబ్బై నాలుగు సంవత్సరాలుగా కలిగినటువంటి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఆయన నిరంతరం అరే ప్రజలు కష్టంలో ఉన్నారు, వాళ్ళకి అందుబాటులో ఉండాలని చెప్పేసి వాళ్ళతోనే మమేకమై రోజు వాళ్ళ దగ్గరే ఉండి వాళ్ళ కష్టాలు తీరుస్తుంటే ప్రతిపక్ష నేతలు ఏమంటున్నారమ్మా, ఇంట్లో కూర్చొని పని చేయించాలట. జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా బుద్ధి రాలేదు. గత ఐదు సంవత్సరాలు ఇంట్లో కూర్చొని పరిపాలన చేశారు కనుకనే ఇంటికి పంపించారు కదా అందరూ, అవునా కదమ్మా? అందుకే ఇప్పుడు కూడా ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే, నిజమైన ప్రజానాయకులు ప్రజలు కష్టంలో ఉన్న